అందరికీ నమస్కారం. Mee venu yadav ఏంటంటే, దేవుడు కష్టాలు నీకు బాధలు ఇబ్బందులు ఇచ్చేది ఎందుకో తెలుసా? నీ వాళ్ళు ఎవరు, నిన్ను ఆదుకునే వాళ్ళు ఎవరు అని తెలియజేయడానికే కష్టాలు బాధలు ఇవ్వడం అనేది జరుగుతుంది మిత్రమా. నిన్ను బాధ పెట్టడానికి కాదు. నీతో ఎంతమంది నిజాయితీగా ఉన్నారు అనేది, నీతో ఎంతమంది నీ కష్టాన్ని ఆదుకునేది ఎవరు అనేది నీకు తెలియజేయడానికే దేవుడు నీకు కష్టాలు ఇవ్వడం అనేది జరుగుతుంది మిత్రమా. కష్టాలు ఇచ్చిండని చెప్పి ఎప్పటికీ బాధపడకు. ఏదో ఒక రోజు ఉన్నత స్థాయిలో ఉండగలుగుతావు. ఇది ముమ్మాటికి వాస్తవం మిత్రమా. మనిషికే వస్తాయి కష్టాలు, వేరే ఎవరికి రావు. ఇది మాత్రం గుర్తుపెట్టుకో. Mee venu yadav.